ఏ బెజంప
చేస్తా చెల్లె రోజు రోజు ఏం చేస్తావు?
అది బ్రష్ చేస్తా,
బ్రష్ చేసి ఏం చేస్తావు?
స్నానం పోసుకుంటా,
స్నానం పోసి ఏం చేస్తావు?
టిఫిన్ తింటా,
టిఫిన్ చేసి ఏం చేస్తావు?
స్కూల్కి పోతా,
స్కూల్కి పోయి ఏం చేస్తావు?
చదువుకుంటా.
చదువుకొని వాళ్ళు ఏం చేస్తావు?
ఇంటికి వస్తా.
సరే, నువ్వు ఇలా ఏం చేస్తావు?
నేను ఈరోజు
ఈరోజు ఏం చేస్తావు? బ్రష్, బ్రష్, ఇంకా ఇంకేం చేస్తావు?
ఎంజాయ్ చేస్తా, బ్రష్ అవుతా, బ్రష్ అవుతాను,
బ్రష్ తర్వాత ఏం చేస్తావు?
స్నానం,
స్నానం తర్వాత ఏం చేస్తావు?
డ్రెస్ వేసుకుంటా,
డ్రెస్ వేసుకున్న తర్వాత ఏం చేస్తావు?
టిఫిన్ తింటా,
టిఫిన్ చేసినాక ఏం చేస్తావు?
స్కూల్కి వస్తా,
స్కూల్కి పోయినాక ఏం చేస్తావు?
ఇంటికి వస్తాను.
అయ్యో సారీ సారీ, స్కూల్ లేదు అది ఏ ఏ స్కూల్ లేదు మనిషిలే మర్చిపోయినావు మరి కదా.
అవును. అన్నిటికీ నవ్వుతున్నావు
అన్నిటికీ అన్నిటికీ నవ్వుతావు, అన్నిటికీ నవ్వుతావు కదా, అన్నిటికీ నవ్వుతావు కదా.
నువ్వు నవ్వుతావు.
నువ్వే నవ్వుతావు.
లేవు.
నన్ను గిలిగిలి పెట్టద్దు, నన్ను గిలిగిలి పెట్టద్దు, నన్ను గిలిగిలి.
ఇక మా అక్క నాకు.
ఫ్రెండ్స్, బ్రష్ బ్రష్ చేసేటప్పుడు నాకు ఇబ్బంది అవుతుంది. మా చెల్లె జుట్టు వచ్చింది. ఎలా నేను మంచిగా ఇలా ఇది పోతుందా? మెల్ల మెల్లగా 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 ఇది పట్టుకున్నాను నేను నేనే వేసుకుంటా ఫ్రెండ్స్. మా చెల్లెకి బాయ్ బాయ్
బాయ్.
ఫ్రెండ్స్ మా చెల్లెకి ఎత్తలేదు, నేనే వేసుకుంటున్నా. ఫ్రెండ్స్ మా చెల్లెకి అత్తలేదు, నేను వేసుకుంటున్నా.
నాకు రాదు, నాకు రాదు ఫ్రెండ్స్, నేను వేసుకోలే. అక్క తెచ్చుకుంది, నాకు ఇస్తలే.
నేను వేస్తాను రోజు. అవి వదిలి చెప్తే ఫ్రెండ్స్.
దాదా చెప్తుంది నాకు.
చూడు ఫ్రెండ్స్ నాకు అత్తలేదు, జాగ్రత్త చూడు.
నువ్వు వేసుకుంటున్నావా?
ఫ్రెండ్స్ నాకైతే వేస్తలేదు, మా మమ్మీ వేసింది. యావరేజ్ పట్టుకో. ఇది నాది ఫ్రెండ్స్, నాకొకటి, ఇది నాది. నా పింక్ కలర్ ఫేవరెట్ ఫ్రెండ్స్. మీకు ఏదో ఇచ్చింది గ్రీన్ ఏం కలర్ నాకైతే తెలియదు ఫ్రెండ్స్. పెట్టుకుంటా
నేను
ఫ్రెండ్స్. మేమైతే ఈ డార్క్ బార్ కోల్ కోల్గేట్ వాడతాం, మీరు ఏది వాడతారో కామెంట్లో చెప్పండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
కారం ఏముండదు ఇది.
ఇదేమో నాకు ఎట్లా రాదు.
నెట్ వస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు అది వేసేసుకున్నా దోంటున్నా. మా హెల్కి నేను పెట్టిన ఫ్రెండ్స్, నాకు ఎట్లా రాదు. ఫ్రెండ్స్ మేమైతే పొద్దు పొద్దున్నే ఎప్పుడైనా ఒక బాదం తింటాం. చూడండి కొన్ని అయితే బాదం తింటున్నాం రోజు.
బట్ నేను తిప్పుతున్నా,
అట్లా వన్ డే అయినాక అట్లా వన్ డే అయినాక అట్లా మా మమ్మీ రాత్రి నానబెడుతుంది ఫ్రెండ్స్. తెలుసా, మేమైతే రోజు తింటాం.
నేను నేను తిప్పుతున్నా, నేను తిప్పుతున్నా,
మేము ఇప్పుకుంటాం, మా డాడీకి ఇస్తాం, మా మమ్మీకి ఇస్తాం, మా చెల్లెకి ఇస్తాం, మేము తింటాం, అందరం తింటాం షేర్ చేసుకొని. మేమిద్దరమే తీసి మా డాడీకి మా మమ్మీకి ఇస్తాం ఫ్రెండ్స్.
నేను తీస్తున్నా ఫ్రెండ్స్.
మా చెల్లెకి కొంచెం కొంచెం తీరాలి ఫ్రెండ్స్, అందుకే కొంచెం నీకు ఎట్లా వస్తే అట్లా తీయమన్నా, అట్లా తీస్తున్నాను. నేనైతే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తాను ఫ్రెండ్స్, నాకు తొందర ఎక్కువ. గోర్లు ఉంటాయి ఈజీగా తీయచ్చు, మా చెల్లెకి గోర్లు లేవు, అందుకే లేట్గా. ఒకటి బీ తిండే లాస్ట్కి అందరికి ఇచ్చి తిందామని తింటాం.
ఫ్రెండ్స్.
బ్రష్ చేసినాక తింటాం ఫ్రెండ్స్, దీన్ని అట్లనే తినరు.
ఎందుకంటే ఇది
అయిపోయినాయి, దగ్గరికి వచ్చినాయి చూడండి.
బట్టిగా మర్చిపోతామండి.
మంచిగా ఉంటుంది తింటుంది, మంచిగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని తింటే సరిపోతుంది.
అదే ఆ బాదం ఏమో ఇది ఇట్లా అంటుంది గోరుకి చూడండి, తీసుడు ఒక కట్ట ఉందంట.
నాకు నాకున్న
గోరు తీసుకున్నా మళ్ళీ పెరుగుతాయి, నేల్సి తీసుకున్నా మళ్ళీ పెరుగుతాయి ఫ్రెండ్స్. నాకైతే తొందర తొందర ఈ చెల్లేమో తింటుంది మంచిగా తిన్నట్టు. అక్క మళ్ళా మళ్ళా అక్క నాకు ఒకటి ఇయ్యవా, ఒకటి ఇయ్యవా తినమంటే అయితే తీయదు. నేను తీసిందే తింటుంది,
నాకు ఇష్టమని.
టక్కన అన్ని తీసుకొని పోతుంది. అయితే పంచుకుంటారా మళ్ళీ గొడవ పెట్టుకుంటా. పట్టు నీకోటి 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 నీకు రెండు నాకు రెండు నీకు రెండు నాకు రెండు. ఫ్రెండ్స్ మేమైతే పంచుకుంటున్నాం. ఎన్ని వచ్చినాయి కౌంట్ చేయి. నువ్వు one two three four five six seven.
one ఆరు
నాకు సెవెన్ వచ్చినాయి.
one two three four five six seven eight nine
Friends నేను కౌంట్ అవుతా. ఫ్రెండ్స్ ఇదైతే పొద్దున పొద్దున తింటే బాగా హెల్తీ. మా డాడీ నా మా మమ్మీ చెప్పారు. ఇప్పుడైతే ఇవి కౌంట్ చేద్దాం. నాకేనా ఉండవు, మా చెల్లికి త్రీ, ఇది త్రీ సిక్స్ సెవెన్. నాకు సెవెన్ ఉన్నాయి. నీకు?
one two three
ఆగా మళ్ళీ మళ్ళీ కౌంట్ చేసారు. ఇగో మళ్ళీ ఫస్ట్
వన్ ఒక్కొక్కటి టూ
నువ్వే తీసుకో తీసుకో.
three four five six seven eight.
ఏదిద్దాం మళ్ళీ కౌంట్ చేద్దాం. ఒకటి మిగిలింది కదా, నేను కౌంట్ చేద్దాం. వన్ నేను ఒకటి తిన్నా మంచిగా ఉంది ఫ్రెండ్స్. నువ్వు ఎట్లుంది? మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకు ఇది చాలా ఇష్టం. అట్టు దీన్ని తీసి తీయద్దు, నేను నానబెట్ట ఒక్కోసారి మళ్ళీ అక్కడి నుంచి తీసుకుంటా. అలా తీసుకొని మళ్ళీ దాచిపెట్టుకొని పట్టుకుంటా, అట్లా పెట్టుకుంటా.
తినేటప్పుడు ఇలా సౌండ్ వస్తుంది కదా.
రెండు ముక్కలు అయినాయి. ఇది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయితే టిఫిన్ చేస్తున్నా దోశ చూడండి. మా చెల్లెకి చేసిన ఫ్రెండ్స్, మా మామయ్య చేస్తాను మంచిగా.
అవును,
నాకు ఫేవరెట్ దోశ ఫ్రెండ్స్.
నా ఫేవరెట్ ఇది.
సూపర్ ఫ్రెండ్స్, నా ఫేవరెట్ అంటే సూపర్ ఉంటుందా? మా మా చెల్లె ఫేవరెట్ అయితే ఏంటిది?
నాకు ఇష్టమా
నీకేమి ఇష్టం? ఏ టిఫిన్ ఇష్టం?
ఇడ్లీ.
మా చెల్లెకి ఇది ఇష్టం ఫ్రెండ్స్.
నేను ఎప్పుడే తాను చేస్తున్నా ఫ్రెండ్స్. మా మమ్మీ ఆ డ్యూటీ ఆ పెన్ చూస్తే నాకు చిరాకులు ఇస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ పెన్లు ఒక రోజు పడతాయి. ఇవాళ నాకు రెండు పెన్లు వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కుక్కుదాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, పోయింది ఫ్రెండ్స్.
గాయస్, నేనైతే టైం పాస్ స్నానం చేసి బాత్ చేసినాక కాసేపు మా మమ్మీ పెయిన్ చూసింది. ఇప్పుడైతే డ్రాయింగ్ వేసుకున్నాం, ఇవి వేసుకుంటున్నా టైం పాస్ అట్లా వేరే వేరే కలర్ వేద్దాం. ఇప్పుడు బ్లూ అయిపోయింది, వైలెట్ వేద్దాం ఫ్రెండ్స్. వైలెట్ వేయాలి కదా థర్డ్లో ఫ్రెండ్స్. మా గాయస్, మా చెల్లి అయితే మా చెల్లె మా చెల్లె బి వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి,
నేను వేస్తుంటే
జస్ట్ సండే కదా అండి, అందుకే టైం పాస్ చేసుకుంటున్నాం.
ఫ్రెండ్స్. ఇలా సండే కదా, అందుకే అట్లా హోంవర్క్ లేదని అంత అయిపోయిందని నిన్ననే కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మాకు సాటర్డే సండే స్కూల్ ఉంటుంది ఫ్రెండ్స్, అందుకే నేను అది చేసేసుకొని మళ్ళీ ఇప్పుడు ఖాళీగా ఉంటాం, అందుకే ఖాళీగా ఉంటామని అట్టిగా ఇట్లా వేసుకుంటాం ఫ్రెండ్స్. అట్లా ఫ్రెండ్స్, నేను బనానా తింటున్నా, చిన్న తిని పెడతా. చాలా బాగుందా
బాగుంది
గాయస్? నాకు బనానా అంటే ఇష్టం, పపాయ ఇష్టం, బనానా ఇష్టం.
బనానా గుడ్ అలా గుడికాయ ఇచ్చిండ్రు మనకు ప్రసారం ఇచ్చేటప్పుడు బనానా కూడా ఇచ్చిండ్రు ఫ్రెండ్స్.
మా డాడీ తెచ్చింది ఫ్రెండ్స్, చెల్లెని బ్రదర్ చెప్తే
ఆ గుడికాడ ఇచ్చిండ్రు.
డాడీకి వచ్చింది.
గుడికాడ ఇయ్యలేదా?
అమ్మ డాడీకి తెచ్చింది కదా.
జార్జ్ వచ్చాడు.
డాడీ వచ్చిందా?
వచ్చింది
డాడీ తెచ్చిండు,
అంత
డాడీ తెచ్చిండు, డాడీ తెచ్చిండు,
అంత అవుతుంది డాడీ వచ్చిండు. అంత
డాడీ తెచ్చిండు.
సరే
నేను ఒక గేమ్ ఆడుతున్నా. ఇగో ఇక్కడే ఉండాలి, టెన్ వరకు అవుట్.
ఇతను మనక ఇటు అన్నది మని
అద్దు అద్దు అనకూడదు.
అన్నావు అన్నావు.
అన్నావు అన్నావు.
అంతలేదా?
అన్నావు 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 అన్నావు
అంది అన్నావు
అన్నావు అన్నావు అన్నావు అన్నావు అన్నావు అన్నావు.
మళ్ళా మళ్ళా మళ్ళా
దా ఫ్రెండ్స్.
ఇట్లా అనద్దు మరి.
సరే సరే సరే.
మేము బావర్చి బిర్యానీ తెచ్చుకున్నాం. బావర్చి బిర్యానీ బెస్ట్ ఫ్రెండ్స్. మీరు బీరా తీసుకోండి ఫ్రెండ్స్.
నువ్వు అది చెప్పు.
ఈ నైట్
పీస్ ఫ్రెండ్స్, పీస్
మమ్మీ పీ చెప్పిందట.
ఇగో లెగ్ పీస్ వచ్చింది ఫ్రెండ్స్.
పీస్ వచ్చింది ఫ్రెండ్స్.
అది ఎవరికి?
నాకు నాకే నాకు
నాకు నాకు నాకు నాకు నాకు నాకు నాకు
సరే ఆగుండు.
ఓకే ఓకే.
నాకే
నాకు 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 నాకు
రెండు ఉన్నాయా?
ఇది నేను తినాలా?
అద్దుతాయి.
ఎవరు తింటారు మరి?
కొంచెం
కొంచెం కొంచెం
లెగ్ పీస్ ఉంచు, లెగ్ పీస్.
లెగ్ పీస్ నాకు
సరే.
ప్లేట్ ఇటు పెట్టు.
ఇలా అంటాడు కదా.
అవును.
కొనుక్కోలే కొనుక్కోలే. ఇది ఇది
ఇలా
వచ్చిందా వచ్చిందా? గాయస్, మేము అప్పుడే బిర్యానీ తిన్నాం. మంచిగా నిద్ర పడ్డది friends. Two hours one hour అన్నా ఉన్నా. దాని తర్వాత లేచి
ఒక
ఫిషప్ చేసుకొని మేము ఎవ్రీ ఎవ్రీ సండే కోకోనట్ తాగుతాం ఫ్రెండ్స్. హెల్తీగా ఉంటుంది ఫ్రెండ్స్, హెల్తీ. ఇంకా ఏమన్నా స్లీప్ పడేటప్పుడు బి మంచిగా అది తాగితే మంచిగా ఏమయ్యేది, మంచిగా నొప్పి అది తగ్గుతుంది. మీరు బి తాగండి. బాయ్ ఫ్రెండ్స్. అప్పుడే డిన్నర్ అయిపోయింది. అందరికీ గుడ్ నైట్. రేపు మండే నాకు స్కూల్ ఉంది ఫ్రెండ్స్. జల్దీ లేవాలి. Good night.